హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్లో 30th Hyderabad Sailing Week competitions అనేవి సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయి. మనం చూసుకోవచ్చు విజువల్స్లో సైలర్స్ అందరూ పడవలను కూడా తీసుకొచ్చారు. ఇప్పుడే పోటీలు కూడా జరిగాయి. మనం చూసుకున్నట్టయితే ఈ పోటీలకి ప్రధానంగా 12 క్లబ్బుల నుంచి 85 మంది సైలర్స్ పోటీలో పాల్గొంటున్నారు. అంటే క్రీడలు అంటే మనకు కొన్ని గేమ్స్ మాత్రమే గుర్తొస్తాయి. అలా కాకుండా సైలింగ్కి కూడా పెద్దపీట వేసేలాగా, సైలింగ్ క్రీడలో కూడా అందరూ రాణించేలాగా ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా యువతతో పాటు ఆర్మీలో కూడా ఎవరికైతే క్రీడల్లో ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి మోటివేషన్ ఇచ్చేలాగా, అలాగే ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చేందుకు ఈ పోటీలు కండక్ట్ చేస్తున్నారు. ఇందులో గెలిచిన వాళ్ళు నేషనల్ గేమ్స్తో పాటు ఏషియన్ గేమ్స్ అలాగే ఒలింపిక్ స్థాయికి వెళ్ళేలాగా ఎంకరేజ్మెంట్ కూడా ఇస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు విజువల్స్లో సైలర్స్ అందరూ వచ్చేసారు. అంటే మార్నింగ్ నుంచే దీనికి సంబంధించి పోటీలు కూడా జరుగుతున్నాయి. వారం పాటు పోటీలు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం ఇది మూడో రోజు. సో దీనికి సంబంధించి ఎంతోమంది సైలర్స్ డే అండ్ నైట్ నుంచి ఎంతో కష్టపడుతున్నారు. సో నేషనల్ వైడ్ సైలర్స్ అందరూ ఇక్కడికి వచ్చి ఈ పోటీలో పాల్గొంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే ఎంతోమంది హార్డ్ వర్క్ చేస్తే కానీ ఇలాంటి ఒక షిప్ని, ఇలాంటి ఒక బోట్ని మనం నడపలేము. సో ప్రస్తుతం మనతో పాటు తెలంగాణకి చెందిన ఒక కోచ్ ఉన్నారు. అయితే ఈ సైలింగ్కి సంబంధించి ట్రైనింగ్ కూడా సార్ ఇస్తూ ఉంటారు. సార్ చెప్పండి, సో ఈ సైలింగ్ అంటే ఏంటి, ఎలా ఉంటుంది దీనికి సంబంధించి ప్రిపరేషన్?
సైలింగ్ వచ్చేసి ఇది విండ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. విండ్స్తో మనం ఆపోజిట్గా వెళ్ళటానికి ఈ బోట్స్ అనేది ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఉంది, ఇది సెయిల్స్ అనమాట. దీంట్లో విండ్ ఫీల్ అయ్యి బోట్ అనేది మూవ్ ఫార్వర్డ్ అవుతుంది.
సో మాన్సూన్ సీజన్ మెయిన్గా ఈ ఋతుపవనాలు వచ్చినప్పుడు గాలి ఆధారంగా ఈ పడవ జరగడం అనేది ఉంటుంది కాబట్టి సో ఏంటి రూల్స్ ఏంటి?
ఇది ఎవ్రీ ఇయర్ మనం జూలై ఫస్ట్ వీక్లో కండక్ట్ చేస్తాం అనమాట. ఎందుకంటే మా విండ్స్ అనేది స్ట్రాంగ్ విండ్స్ ఉంటాయి కాబట్టి మనం ఎవ్రీ ఇయర్ జూలై ఫస్ట్ వీక్లో కండక్ట్ చేస్తాం.
Let's say ప్రతి గేమ్కి రూల్స్ ఉంటాయి. సో ఈ గేమ్లో రూల్స్ ఏంటి?
ఎవ్రీ గేమ్ యాజ్ ఏ ప్రతి గేమ్కి రూల్స్ ఉన్నట్టు ఈ గేమ్లో కూడా రూల్స్ ఉంటాయి. పౌల్స్ ఉంటాయి, దీనిలో చీటింగ్ చేయడానికైనా దీనికి అంపైర్స్ కూడా ఉంటారు, ఆన్ వాటర్ డెసిషన్స్ ఇస్తారు.
రైట్, మనం చూసుకున్నట్టయితే విజువల్గా ఎంతో ఇంపాక్ట్ ఉంటుంది ఈ గేమ్కి. అంటే హుస్సేన్ సాగర్ ఒక టూరిస్ట్ ప్లేస్, అలాంటి హుస్సేన్ సాగర్లో చూడడానికి ఎంతోమంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మరి దీని మెకానిజం ఎలా ఉంటుందంటే ఈ పడవ స్టార్ట్ అవ్వడం ఎలాగా, దీన్ని నడిపే ప్రాసెస్ ఏంటి సార్?
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది 470 క్లాస్ అనమాట. లాస్ట్ 2020 ఒలింపిక్స్ వరకు ఇది మెన్ ఉమెన్ ఉండేది. ఇప్పుడు లాస్ట్ 2024 ఒలింపిక్స్ మీద దీన్ని మిక్స్డ్ క్లాస్ చేశారు. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి ట్రెపీజ్. ఇక్కడ దీన్ని బ్యాలెన్స్ చేయడానికి క్రూ ఉంటాడు. ఈ ట్రెపీజ్ దీని మీద హార్నెస్ ఉంటుంది, దీన్ని బ్యాలెన్స్ చేయడానికి క్రూ ఉంటాడు. ఇక్కడ స్టీరింగ్ చేయడానికి వచ్చేసి ఇది మనకి మోటార్ బోట్లో కనుక ఎలాగైతే స్టీరింగ్ ఉంటుందో, సేల్ బోట్లో కూడా దీన్ని రడ్డర్ అంటారు. దీన్ని మనం ఎలా డైరెక్షన్ బోట్ టర్న్ చేయడానికి, ఎటైనా తిప్పడానికి కోసం ఈ రడ్డర్ యూజ్ చేస్తారు. ఇక్కడ హెల్మ్ అనేది ఉంటారు. బేసికల్లీ ఈ బోట్లో ఇద్దరు ఉంటారు.
సో సెయిలింగ్ అనేది ఒక రకంగా ఖర్చుతో కూడుకున్న గేమ్ కూడా. సో ఎస్పెషల్లీ ఇది కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది 35 lakhs, 35 lakhs.
అంటే ఇందులో మనం చాలా డిఫరెంట్ టైప్స్ చూస్తున్నాం కాబట్టి లైక్ ఎలా దీని టైప్స్ ఏంటి?
మీరు చూశారు కదా, నేను చెప్పాను కదా, దీంట్లో ఇది డబల్ హ్యాండెడ్ బోటు. ఇది 470 క్లాస్, ఇద్దరు ఉంటారు. మీరు చూస్తున్నారు కదా, ఇది ఇల్కా 6 క్లాస్ అనమాట. ఇది ఉమెన్ కేటగిరీ. దీంట్లో వచ్చేసి వన్ మ్యాన్ సింగిల్ ఉంటాడు. ఇల్కా 4, ఇల్కా 7 అని ఇంకో రెండు క్లాసులు ఉన్నాయి. దాంట్లో వచ్చేసి సేమ్ వన్ పర్సన్ ఉంటాడు.
ఓకే, అంటే ప్రతి గేమ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. సో ఒక పోటీలో గెలిచే విధానాన్ని మీరు ఇందులో ఎలా డిసైడ్ చేస్తారు?
ఇది వచ్చేసి చెప్పారు కదా, మీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. దీంట్లో మార్క్స్ ఉంటాయి. వాటిని రౌండ్ చేసి రావటం, బేసికల్లీ రౌండ్ చేసినప్పుడు అక్కడ మార్క్ మెన్స్ ఉంటారు. వాటిని మీరు రౌండ్ చేశారా లేదని అది వాళ్ళు నోటెడ్ చేసుకుంటారు. దీంట్లో ఫౌల్స్ చేయడానికి కూడా కుదరదు. ఫౌల్ చేస్తే మనకి ఆన్ వాటరీ మనకి అంపైర్స్ ఉంటారు, వాళ్ళు మనకి పెనాల్టీ ఇస్తారు అనమాట.
అంటే ప్రధానంగా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు అండ్ ఏ స్టేట్స్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు? తెలంగాణ నుంచి ఎంతమంది ఉన్నారు?
తెలంగాణ నుంచి అరౌండ్ 10 సేలర్స్ ఉన్నారు మా దగ్గర. వీళ్ళు స్టేట్ వైజ్ చూసుకుంటే 20 స్టేట్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు ఇక్కడ.
అంటే మీకు స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఎలా ఉంది?
మంచిగా ఉన్నది మేడం, పర్వాలేదు.
ఓకే, సో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ సెయిలర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడే ఈ పడవను నడిపి ఇక్కడికి వచ్చారు. So your name?
Avni.
You are from?
Uttar Pradesh, Meerut.
So how is the experience here sailing in the center of Hyderabad Hussain Sagar?
A very nice, first time I'm doing this. Very good.
Like how much challenge it is like?
Challenging, very big, because these are very international players and I am not, but I am doing my best. That's all.
All the best. Yeah, so Telangana నుంచి కూడా ఒక అబ్బాయి అయితే ఈ సైలింగ్ పోటీలో ఉన్నాడు. సో నీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్ నుంచి. నా పేరు సంజయ్ రెడ్డి మ్యామ్.
ఏ ఊరు నుంచి?
మేడ్చల్ డిస్టిక్.
అంటే సైలింగ్ మీద ఆసక్తి ఎలా కలిగింది అండ్ ఇది నడపడం ఎంత కష్టము?
మాకు యాక్చువల్గా తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్లో అన్ని గేమ్స్ ఉంటాయి. అక్కడి నుంచి సేలింగ్ అనేది ఒక గేము. సో ఆర్మీ దాంట్లో సేలింగ్ ఉంది. అక్కడి నుంచి అటాచ్ చేసి మాకు మా కోచెస్ అనేది రెడ్డి సార్, ఇంకా ఎవరైతే సెక్రటరీ లీజు రాజన్ సార్ ఉన్నారో వాళ్ళు మాకు సేలింగ్ ఫ్యూచర్ గురించి గైడ్ చేసి మాకు చెప్తారు ఇట్లా చేయమని.
అంటే ఎంతసేపు మీరు దీన్ని నడపడం జరుగుతుంది డేలో?
ఒక ప్రాక్టీస్ టైంలో అయితే మనం మార్నింగ్ 4 అవర్స్ కంటిన్యూ ప్రాక్టీస్ చేసుకోవాలి, ఈవినింగ్ 4 అవర్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎంత ప్రాక్టీస్ చేస్తే మనకి బోట్ అనేది మన కంట్రోల్లో ఉంటుంది, యాక్షన్ అనేది పర్ఫెక్షన్ చేసుకోవచ్చు. అప్పుడు ఏ ఒక్క మైక్రో సెకండ్ కూడా వేస్ట్ కాకుండా మనం విన్నింగ్ అనే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓకే, అంటే మీరు చూడొచ్చు, లైక్ వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా వచ్చున్నారు. వాళ్ళు ఎంత టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నారు మీకు?
కాంపిటీషన్ ఉంటుంది, కానీ ప్రాక్టీస్ మనం చేసుకుంటే అది పెద్ద విషయం కాదని చెప్తాను. Tough practice makes man perfect, అది మాత్రం చెప్పగలను. టఫ్ ఏం ఉంటుంది, కాంపిటీషన్ టఫ్ ఉంటుంది, కానీ ప్రాక్టీస్ చేస్తే పక్కా డెఫినెట్గా విన్ అవ్వచ్చు. Thank you.
మనం చూసుకోవచ్చు, చాలా గ్రాండ్గా చేస్తున్నారు హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ 30th Hyderabad sailing వీక్లో ఈ సైలింగ్ పోటీలు. ఎందుకు అంటే మామూలుగా ఇది నార్మల్ గేమ్గా చూడకుండా దీన్ని సైలింగ్ని కూడా ఒక మెట్టు ఎదిగించేలాగా ఒక రేంజ్ ఎక్స్పెక్టేషన్స్తో పాటు ఎంకరేజ్మెంట్ కూడా ఇస్తున్నారు. అలాగే ఎంతోమంది సైలర్స్ ఇక్కడ తమ ప్రతిభను చూపించుకునేందుకు ఎవరి స్థాయిలో వాళ్ళు the best ఇస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు కష్టపడుతున్నారు. అలాగే దానికి సంబంధించి కూడా కోచ్ అలాగే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కూడా ఇస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ పృథ్వీతో తేజస్విని, హైదరాబాద్ నుంచి.